హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో అన్నంలోకి, టిఫిన్స్లోకి ఎంతో కమ్మగా ఉండే బీరకాయ టమాటో పచ్చడిని తయారు చేసుకుందామండి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఒకసారి ఈ విధానంలో మీరు కూడా బీరకాయ టమాటో పచ్చడి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. నూనె కొంచెం వేడయ్యాక దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చెనపప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పచ్చెనపప్పు కొద్దిగా వేగేటప్పుడే ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, మీ కారానికి తగ్గట్లుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక 10 తీసుకొని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇలా వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఇవన్నీ కూడా బాగా వేగాయి. ఇలా వేగితే సరిపోతుందండి. వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు తిరిగి అదే ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక బీరకాయలు ఒక మీడియం సైజు 2 తీసుకున్నానండి. ఇలా కట్ చేసి వేసుకోవాలి. పైన మరీ ఎక్కువగా చెక్కు తీయకుండా కొద్దిగా లైట్గా చెక్కును కూడా ఉంచుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీనిలోనే ఒక 2 టమాటాలు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు కూడా బాగా మెత్తగా మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో బాగా కలుపుతూ మగ్గించాలి. 2-3 నిమిషాల తర్వాత నేను ఇక్కడ మూత తీసాను కదా, ఇక్కడ మనకి బీరకాయ అలాగే టమాటాలోంచి నీరు అనేది బయటకు వచ్చిందండి. ఈ నీరంతా కూడా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. నీరంతా ఎగిరిపోయి మనకి ముక్కలు అనేవి సాఫ్ట్గా అయిపోవాలి. అప్పటి వరకు కూడా ఉడికించుకోవాలి. ఇక్కడ బీరకాయ టమాటా కొంచెం మెత్తబడ్డాయండి. మనం ఫైనల్గా దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, చిన్న ఉసిరికాయ సైజంత చింతపండు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా చిన్న సైజు కట్టను తీసుకుని దాన్ని కూడా వేసుకుంటున్నాను కాడలతో సహా. ఒక రెబ్బ కరివేపాకుని కూడా వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకొని మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని మళ్ళీ మనం మగ్గించుకుంటే చక్కగా మనకి ఇది మగ్గిపోతుంది. నేను ఇక్కడ మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. చూసారు కదా, చక్కగా అన్నీ కూడా మెత్తబడిపోయాయి. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకుందామండి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న వాటిని వేసేసుకోవాలి. దానిలోనే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని తర్వాత రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా దీన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించుకున్న వాటిని వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా దంచుకోవాలి. మీరు రోట్లో వేసి దంచుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. రోలో ఉంటే రోట్లోనే వేసి దంచుకోండి. ఆ తర్వాత ఇందులోకి బీరకాయ టమాటాని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని మరీ మెత్తగా కాకుండా మరీ కోర్సుగా కాకుండా కొంచెం అక్కడక్కడ ముక్కలు తగిలేలాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టి తీసుకున్నామండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని కళాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు బాగా వేగాలి. వేగిన తర్వాత ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నింటిని కూడా బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ కూడా బాగా వేగాయి. ఇప్పుడు దీన్ని పచ్చడిలో వేసేసుకుని కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఒకసారి ఇవిలా మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.